నమస్తే. దేశవ్యాప్తంగా చాలా సంచలనంగా మారింది ఒకటి అమిత్ షా యొక్క డీప్ ఫేక్ వీడియో. సో దీన్ని బేస్ చేసుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా వరకు అంటే బీజేపీ పార్టీ గెలిస్తే రిజర్వేషన్లు బంద్ అవుతాయి అని చెప్పి చాలా వైరల్ అవుతున్న నేపథ్యంలో, సో ఇది ఒక డీప్ ఫేక్ వీడియో అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. అండ్ నిన్న గాంధీ భవన్ కి కూడా వచ్చేసి ఢిల్లీ నుంచి వచ్చిన పోలీసులు నోటీసెస్ కూడా ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ IT cell కి. సో దీనిపైన మాట్లాడి మనతో పాటు బీజేపీ స్పోక్స్ పర్సన్ ఆదిత్య గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
సో చెప్పండి సార్, ఏంది అసలు ఈ డీప్ ఫేక్ వీడియో ఏంది, అసలు ఎందుకు ఇంత రచ్చ అవుతుంది?
సో కాంగ్రెస్ వాళ్ళ టిపికల్ ప్రాపగాండా, ఎలక్షన్ ముందు ఈ కమ్యూనల్ డిస్హార్మనీ, ఈ మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడానికి అస్సాంలో ఉన్న వాళ్ళ IT cell అక్కడ వాళ్ళు ఈ మన గౌరవనీయులైన హోంశాఖ మంత్రి గారు తీసుకున్న స్పీచ్ ప్రకటనని వాళ్ళు డిస్టార్ట్ చేసి స్పెసిఫిక్ అంచనాలు తీసుకొని ఆ స్పీచ్లో అది దాన్ని ఇంకా ఫేక్గా క్రియేట్ చేసి ఆ ఫేక్ వీడియోని కాంగ్రెస్ సీనియర్ లీడర్లు తీసుకొని మళ్ళీ దాన్ని ఇంకా బ్రాడ్కాస్ట్ చేసి ఈ ఫేక్ మెసేజ్ అంటే మొత్తం సోషల్ మీడియాలో డిస్రప్షన్ చేయడానికి వాళ్ళు ట్రై చేసిన ఈ ఎక్సర్సైజ్ ఇది. ఇది మనకు స్పష్టంగా తెలుస్తోంది, కాంగ్రెస్ ఒక ఫేక్ పార్టీ, వాళ్ళ ప్రామిసెస్ ఫేక్ ప్రామిసెస్, వాళ్ళ వీడియోలు ఫేక్ వీడియోలు. ఇప్పుడు వాళ్ళ ఎలెక్టెడ్ మెంబర్స్ కూడా వేరే పార్టీల నుంచి వచ్చిన ఎలెక్టెడ్ మెంబర్స్, వాళ్ళు కూడా ఫేక్ కాంగ్రెస్ మెంబర్స్. సో వాళ్ళకి మొత్తం వాళ్ళ ఎంటైర్ వాళ్ళ ఈకో సిస్టమే ఫేక్. సో దానిపైన ఇంకా మనకి let the law take its course.
So అంటే ఈ వీడియో డీప్ ఫేక్ ఒరిజినల్ వీడియో అని చూడకుండా కూడా కాంగ్రెస్ చాలా సీనియర్ నాయకులు కూడా దీన్ని యూజ్ చేసిన పరిస్థితి. అంటే సో దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
మీరు గమనించాల్సింది ఏంటంటే సీనియర్ నాయకులు కూడా వాళ్ళకి తెలియదు what is true, what is అబద్ధం ఏందో నిజం ఏందో వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళ మాటలు, వాళ్ళు చెప్పే మాటలు కూడా నిజమో అబద్ధమో వాళ్ళకు కూడా తెలియదు. ఈ వీడియోల గురించి ఏం తెలుస్తుంది వాళ్ళకి ఇంకా?
సో నార్మల్ పర్సన్ ని డీప్ ఫేక్ వీడియో చేసినా చాలా అర్థంతో రచ్చవుతుంది. అలాంటి అమిత్ షా గారి డీప్ ఫేక్ వీడియో చేసిన, సో దీన్ని బీజేపీ ఏ స్టాండ్ తీసుకోబోతుంది?
అదే మీరు గమనించాలి. మళ్ళీ ఏ హద్దు దాకా కాంగ్రెస్ వెళ్ళగలుగుతుందో మీరు చూడాలి. మన హోంశాఖ మంత్రి ర్యాలీలో ఇచ్చిన, సభలో ఇచ్చినా కూడా స్పీచ్ని కూడా వాళ్ళు డిస్టార్ట్ చేయగలుగుతారంటే ఇంకా వాళ్ళు చెప్పేది ఇంకా ఏ ఆనెస్టీతో వాళ్ళు ఏం ట్రూత్ లేదు అని మనకు తెలుస్తూనే ఉంది.
సో మీరు యాజ్ ఎ స్పోక్స్ పర్సన్ గా కావచ్చు లేదా బీజేపీ నాయకులుగా కావచ్చు, మీరు ఏ స్టాండ్ తీసుకోబోతున్నారు? అండ్ ఏదైనా ధర్నాలు కానీ ఇలాంటివి కానీ ఏమైనా చేయబోతున్నారా ఫర్దర్ గా, అంటే ఇలాంటి ఎంకరేజ్ కాకుండా deep fake?
Definitely law will take its course. ఒకటి ఇప్పుడు మీరు ఆల్రెడీ చెప్పారు, ఢిల్లీ నుంచి వాళ్ళు వచ్చి IT cell వాళ్ళు వచ్చి they are inspecting all the evidence, వాళ్ళ ఫోన్ కూడా కన్ఫిస్కేట్ చేశారు, ఎఫ్ఐఆర్లు కూడా ఫైల్ అవుతున్నాయి. సో తప్పకుండా the law enforcement already is taking action, immediate action. అంతేకాకుండా ఇప్పుడు election code, model code of conduct is in force. So దాంట్లో whatever we can do, Yuva Morcha కానీ మా పార్టీ సీనియర్ పార్టీ లీడర్స్ కానీ వాళ్ళు ఏం డిసైడ్ చేస్తే we will తప్పకుండా will be taking action on that.
So నిన్న ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చి గాంధీ భవన్ లో నోటీసెస్ ఇచ్చినప్పుడు వాళ్ళు 15 డేస్ మాకు కావాలి టైం అని చెప్పేసి 15 డేస్ టైం ఎందుకు తీసుకున్నారు అనుకోవచ్చు?
అంటే వాళ్ళు ఫేక్ మొత్తం వాళ్ళ ఫేక్ ప్రోపగాండాని ఒకసారి అది నిజమా కాదా వాళ్ళే అర్థం చేసుకోవాలి. వాళ్ళకేం తెలియదు వాళ్ళ పార్టీలో ఏమవుతుందో. ఇట్లాంటి దానికి కూడా వాళ్ళకి 15 డేస్ కావాలంటే మీరే అర్థం చేసుకోవాలి ఇంకా వాళ్ళ సిచ్యువేషన్ ఏముందో.
సో ఫైనల్ సార్ చెప్పండి, రేపు అమిత్ షా రాబోతున్నారు ఇక్కడ హైదరాబాద్ జరిగే ఏదైతే ఉందో దానిపైన రోడ్ షోలో పాల్గొనబోతున్నారు. సో దీనిపైన మనం మాట్లాడే పరిస్థితి కానీ ఎలా ఉండబోతుంది?
ఈ రోడ్ షో ఇది ఒక్కటే విషయం కాదు. మా కార్యకర్తలు, మా ఓటర్స్, బీజేపీకి ఉన్న జన సంఖ్య, they will come in huge numbers to give us the mandate that will be required for us to come to power. తప్పకుండా అబ్కీ బార్ 400 పార్ అనే అజెండాతో రేపటి ర్యాలీలో మీకు కనపడుతూ ఉంటుంది అందరు ప్రజలు.
Thank you. So విన్నారు కదా, ఇది పరిస్థితి అనమాట. సో ఏదైతే డీప్ ఫేక్ వీడియో ఉందో, సో దానిపైన ఇప్పటికే నోటీసెస్ కూడా వచ్చినాయి. అవన్నీ కేవలం చాలా డీప్ ఫేక్ వీడియో అది. సో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్పుకునే పరిస్థితులు కూడా కాంగ్రెస్ పార్టీ లేదు. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీస్ కూడా డూప్లికేట్, అలాగే పార్టీ కూడా డూప్లికేట్ అని చెప్పి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, వాహిని టీవీ, హైదరాబాద్.